వైసీపీ సంబంధించి విజయవాడ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జిగా దేవినేని అవినాష్ కొనసాగుతున్నారు గత కొద్ది రోజులుగా. కాకపోతే ఆయన అధికారంలో ఉన్నప్పుడు మొన్న గెలవలేకపోయారు. అక్కడ 2019లో వైసీపీ అధికారులు ఉన్నప్పుడు అప్పుడు కూడా ఇన్ఛార్జిగానే మెలిగారు. తర్వాత మొన్న ఓడిపోయారు, అంతకుముందు గెలవలేకపోయారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే దేవినేని అవినాష్ అయితే చాలా సిన్సియర్గా వర్క్ చేస్తారు నియోజకవర్గానికి సంబంధించి, అందులో ఎటువంటి డౌట్ లేదు. నియోజకవర్గంలో అందరికీ కూడా సుపరిచితం. కాకపోతే అక్కడ గద్దె రామ్మోహన్ని దాటి అయితే రాలేకపోతున్నారు. ఆయన్ని ఓడించి అయితే మాత్రం ఈయన గద్దెని ఎక్కలేకపోతున్నారు. గద్దెని గద్దె దించడం దేవినేని అవినాష్ వల్ల కాదు అని వైసీపీ దాదాపుగా డిసైడ్ అయిపోయిందా అనేది ఇప్పుడు చర్చ. అంతేకాదు, ఇప్పుడు ఈ చర్చ ఎందుకు వస్తోంది అంటే దేవినేని అవినాష్ స్థానంలో కేశినేని నాని కుమార్తె కేశినేని శ్వేతాని బరిలోకి దించడానికి వైఎస్ఆర్సీపీ రంగం సిద్ధం చేస్తుంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఎందుకు అంటే అలాగని చెప్పి దేవినేని అవినాష్ కన్నా ఆమె సీనియర్ అంటే ఆమె కార్పొరేటర్గా గెలుచున్నారు గతంలో. ఒకవేళ అప్పుడు ఆమెకు అన్ని అవకాశాలు కలిసి వస్తే మేయర్ అయ్యి ఉండేవారు. కాకపోతే ఆ పార్టీ అప్పుడు అధికారంలో లేదు కాబట్టి అవ్వలేదు, లేదంటే ఆమె మేయర్ క్యాండిడేట్. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఖచ్చితంగా కేశినేని శ్వేత ప్రజల్లోకి బలంగా వెళ్ళగలదు. విజయవాడ తూర్పు నియోజకవర్గాన్ని తమ ఖాతాలో వేసుకోవాలంటే, కైవసం చేసుకోవాలంటే ఆల్రెడీ రెండుసార్లు ఈయన ఫెయిల్ అయి ఉన్నారు కాబట్టి దేవినేని అవినాష్ ఆ స్థానంలో కేశినేని శ్వేతను తీసుకురాబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు కానీ అక్కడ కేశినేని నానికి కూడా మంచి పట్టుందట. దాంతో కుమార్తె కోసమైనా ఆయన గట్టిగా పనిచేస్తారు అనేది, 2029 ఎన్నికల్లో వైసీపీ అక్కడ గెలిచే ఛాన్స్ ఉంటుందనేది దేవినేని అవినాష్ మరోసారి తూర్పు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చూస్తున్నారు. ఇంకోవైపు కేశినేని నాని వీలుంటే బీజేపీలో కుమార్తె సహా వెళ్తారు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. దాంతో వైసీపీ ఆలోచనలు ఎంతవరకు ఫలిస్తాయనేది తెలియదు. ఏది ఏమైనా కేశినేని నాని కుటుంబం మీద వైసీపీ హైకమాండ్ ఫుల్ focus పెట్టింది అనేది ఎట్టి పరిస్థితుల్లో పార్టీలోకి తిరిగి రప్పించుకోవాలి. నిజంగా అదే జరిగితే దేవినేని అవినాష్కి అదో ఒక పెద్ద షాక్ అవుతుంది. మరి ఆయనకి ఇంకా ఏ నియోజకవర్గం కేటాయిస్తారు? పట్టున్న నియోజకవర్గం ఇదే. ఆయన ఎప్పటి నుంచో అక్కడ గెలవాలని చూస్తున్నారు. తీరా ఇప్పుడు రేపొద్దున పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటే అధికారంలోకి వచ్చే సమయానికి ఆయన చేజార్చుకుంటారు అవకాశాన్ని, లేదంటే ఇది కేవలం స్పెక్యులేషన్ మాత్రమేనా? వేచి చూడాలి.